మాయన్నాలరా. స్వామి భక్తురాలయ్యో మాటల విని పరుగున రావన్నా మాయన్నాలారా. స్వామి నిజమగ నిన్ను నమ్మిన నన్న హరినీలవరణ శ్రీ వెంకటేశ. గోవిందనారాయణ వైకుంఠ వాస. అవనన్నయ్యా.
ఎక్కడమ్మ మీ అన్నగారు?
మా అన్నగారు ఈ సమయమందునే ఈ చోటుకు రాలేకపోయారన్నయ్యా.
అయితే ఒక్కసారి ఆ మంచి దిగవచ్చి ఆ గోవులు మేకలు ఒక్కసారి కావాలండమ్మా.
దిగవచ్చి అలాగే.
ఈ గొర్రెలవాడ సత్యమంటే చూపిస్తాను.
అలాగే అన్నయ్యా.
జొండ బెండ్ల చిలకల్లా బండి స్వామి కావించే గణమద్ది లేటి. మట్టి ఎద్దుకు మాన ఎద్దుకు ప్రాణాలే పోతే గణమద్ది లేటి. గల్లు గల్లు నా మేవుతున్నది చిలకల్లా బండి ఆ వేళలోన. వారు వారు శనివారం నాడు ఒక్క బుద్ధులతో నా భక్తురాలా. పాలుగొండ 16 వీధులు మెరవన పోవమ్మ నా ముద్దు చెల్లెలా. చూసావు మన్నగారు సత్యము?
అన్నయ్యా, మీ మాయ కాస్తనే కానలేకపోయాను కదన్నయ్యా. కోవెల వెరగని దేవుడు కలడని, కోవెల వెరగని దేవుడు కలడని అనుకుంటేను నేను ఏనాడైనా, కనుకుంటి కనుకుంటి నాడు. కోవెల వెరగని దేవుడు కలడని, కోవెల వెరగని దేవుడు కలడని. ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా ఏ కోనలో దాగి ఉన్నవో, ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా ఏ కోనలో దాగి ఉన్నవో, నారామ చిలుకై రాగాలు పలికి నారామ చిలుకై రాగాలు పలికి కనుకుంటి కనుకుంటి ఈనాడు. పలికే జాబిలి ఇకపై కలదని, పలికే జాబిలి ఇకపై కలదని అనుకుంటినో నేను ఏనాడైనా, కనుకుంటి కనుకుంటి ఈనాడు. కోవెల వెరగని.
నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లవమ్మ చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
అమ్మ చెల్లెలా.
అన్నయ్యా.
నీవు కోరినట్టుగానే మట్ట ఎద్దుకు మాన ఎద్దుకు ప్రాణాలు పోశాను.
అలాగే. అవును.
జొన్న బెండ్ల చిలకల్ల బండిని బంగారు బండిగా మార్చాను.
అవునన్నయ్యా.
వార వార శనివారము నాడు తలంటి తల స్నానము చేసి నీ యొక్క చిలకల బండికి పూజలు చేసి పాలగొండ 16 వీధులు మెరవన పోవమ్మా ముద్దు చెల్లెలా.
చేసి పూజ చేసి అలాగే అన్నగారు.
అయినా ఒక్క మాట తల్లి.
ఏమన్నయ్యా?
ఏదే కష్టము వచ్చినా గాని అన్నయ్యాని తలచిన వీపును మోపను మేముంటామమ్మా.
అలాగే అన్నయ్యా.
అలాగే వెళ్ళవచ్చమమ్మా.
వెళ్ళిరండి అన్నగారు.
మాటలాడతా మాయ మాయరా గణమద్దిలేటి దేవుడు మొదలేటి ఎదుర్కోవలే చేరవచ్చును గణమద్దిలేటి దేవుడు మొదలేటి.
అమ్మా చెలియామణి, మా అన్నగారు చేసిన చిలకల రథం ఎంత అందంగా చూడు తల్లి. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము. అది వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అది వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అదిగో నిత్తనే వాసమకిన మునులకు వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ. అదిగో నిత్తనే వాసమకిన మునులకు అదే చూడు అదే మృక్కుడు, అదే చూడు అదే మృక్కుడానందమయము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదివో శ్రీ వాసము. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. పావింప సకల సంపద రూపమదిగో వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ. పావింప సకల సంపద రూపమదిగో పావను ములకల్ల పావనమయము అదిగో అల్లదివో శ్రీహరివాసము. చిన్ననాడు చేసిన శిలకల రథము అదిగో అల్లదివో శ్రీహరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ నమో శ్రీనివాస నమో. అదిగో అదిగో. గంటల మోగల చిలకల బండి కనులారా చూసి బాలా సిన్నమ్మ దేవా. అమ్మరాండే నా సిలయలారే నా చెలియలారే నా దాతులారే. ఉండే హద్దాల మేడకు తన సేరనమ్మ బాలా సిన్నమ్మ. తల్లిగారు.
కుమార్తె.
జనని.
చిన్ననాటి బండి, చిలకల బండి చాలా అందచందంలాగున్నది కదా.
అవును తల్లి.
ఎక్కడదమ్మా రథములివి?
అద్దుగానే చేర్చర హద్దాల బండి.
అద్దాల బండి.
ముద్దుగానే చేర్చర ముత్యాల బండి.
ముత్యాల బండి.
చిన్నగానే చేర్చర చిలకల రథము తల్లి మా అన్నగారు.
ఇలాంటి బండులు నీవు కొలువుదీరి ఏమో చేయవలని కూర్చున్నావమ్మా ఇప్పుడు?
వార వార శనివారం దినమనైనా.
అవును.
మన పాలకొండ 16 వీధులమ్మడి మెరువున వెళ్ళవచ్చుది నా జనని.
సరికాపు వారి వీధులమ్మడి మెరుడు పవనను కూర్చున్నావు కుమార్తె.
అవును తల్లి.
రాధికారమణ గోవింద. రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ ఓ. తల్లి అమ్మయ్యనే వేళ చిల్ల
కూతురా, నా సిన్న కూతురా.
అలాగేనమ్మా.
తల్లి చిలకల పండుగ పూజల చేయి పలగుండాలోన తల్లి. అవునమ్మా.
అలాగే తల్లి.
తల్లి బండ ఎందున కొలువ తీరు నా చిన్న కూతురా. తల్లి దాదులతోనా చెలియలతోనా మెరవన పో అమ్మ తల్లి.
అలాగేనమ్మా.
తల్లి పలగుండ 16 వీధుల మెరవన పో అమ్మ కూతురా. అవును కదా?
అలాగే తల్లి.
కుమార్తె, పాలగుండలో మెరుగున పోయేటప్పుడు మన దేవుని మనసారి వేడుకొని అలానే పోయి వచ్చేదవమ్మా.
అలాగేనమ్మా.
అవును కదా?
వార వార శనివారము నాడే పక్కా పొద్దులతో తల్లి. హలవనరే కోనేడల రామ శానములాడనమ్మా. గోవిందా, 10 పుట్లు రా పచ్చ తిరమని నామమ ధరించా దేవా. 7 పుట్లు రా ఎండ తిరమని నామమ పెట్టినదే తల్లి. మద్దిలేటి మహానుభావుని మదిలో తలసనమ్మా. అట్లా చిలకల బండల కొలువే తీరే మెరవన పోతాదే. కాపుకరణ వీధుల పడి మెరవన తిరిగినదే. సాకల మంగళ వీధిలో పూల మెరవన తిరిగినమ్మా. రెడ్డి కరణ వీధుల పడి మెరవన పోతాదే. అట్లా
అమ్మా
చెలియామణి, ఈ వార శనివారం దినమనైనా మన పాలకొండ 16 వీధి లోపల ఎనిమిది వీధులు మెరుగు తిరుగున్నాము కావున ఇంకా రేపు శనివారం దినమనైనా ఎనిమిది వీధులు మెరుగు తిరుగుదాము. ఇప్పుడు మా తల్లి ఉండే హద్దాల మెడకైన బయలుదేరిపోదామా తల్లి. అమ్మ రాండి నా సెలియలారే, నా సెలియలారే.